నమస్తే అండి, nenu mi manikanta. అందరూ బాగున్నారండి? నేను మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మన మణికంఠ వీడియో చూసి మీరెంద మీరందరూ ఆదరించడం వల్ల, మీరందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్ పెట్టడం వల్ల మంచి మంచి అభిమానులు ఉన్నారండి మణికంఠకి. నా హృదయపూర్వకంగా పేరు పేరున నా ధన్యవాదాలు. ఊకే చెప్తుందని అనుకోకండి, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే, మీ అందరి వల్లనే నేను ఈరోజు ఈ స్టేజీలో ఉన్నాను.
నేను.
ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకో మణికంఠ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనే ఐడియా ఎలా వచ్చిందంటే, మణికంఠ ఇంట్లో ఉంటున్నాడు, యూట్యూబ్ ఛానల్ ద్వారా నలుగురికి పరిచయం కావాలి, నలుగురికి చదువు ఫిజియోథెరపీతో పాటుగా ఇంట్లోనే ఉండొద్దు, నలుగురికి ఇన్స్పిరేషన్గా నిలవాలి అని ఒకటే గోల్ పెట్టుకున్నానండి నేను. అదైతే ఇప్పటి వరకు నెరవేరుతుంది, ఇంకా ఇంకా నెరవేరాలని నేను కోరుకుంటున్నానండి. మేము యూట్యూబ్ ద్వారా చాలా మంది ఛానల్స్ వాళ్ళు చూస్తున్నారు. మన శివ తమ్ముడు వచ్చాడు ఇంటర్వ్యూకి, నెక్స్ట్ ఈ టీవీ వాళ్ళు చూసారంట అండి మన ఛానల్. మణికంఠ బాగా కష్టపడుతున్నాడు, ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, ఇంత చిన్న వయసులో బాగా చెప్పినట్టు వింటున్నాడు అని అన్నారండి. చాలా హ్యాపీగా ఉంది. ఆ మణికంఠదైతే పేపర్కు వచ్చిందండి. వన్ మంత్ అవుతుంది, కానీ మేము పేపర్ వీడియో చేశాను అనుకుంటా. ఫ్రేమ్ చేయించుకున్నానండి. మణికంఠకు సంబంధించింది ఏ చిన్నదైనా నాకు బంగారంతో, నాకు ఆస్తిపాస్తులు ఏమీ లేవండి, పెద్దగా డబ్బులు కానీ ఏది లేదు. ఇల్లు సొంతం ఇల్లు అనుకుంటున్నారు, కాదండి, మాకు ఇల్లు కూడా ఏమీ లేదు. టూ రూమ్స్ ఉంటే అవి కూలిపో, అంటే పాత ఇల్లు అది చిన్న కూలిపోతుంది అది. ఓకేనండి, ఆస్తిపాస్తులు లేకున్నా ఒక యూట్యూబ్ ఆస్తి మాత్రం సంపాదించుకున్నా అండి. యూట్యూబ్ ద్వారా ఇంత ఆస్తి సంపాదించుకున్నాను చూడండి. ఇంగో దివ్యాంగులకు మణిహారం మణికంఠ వచ్చింది. సూర్యాపేట వ్యాయామం చేస్తున్న మణికంఠ చిత్రంలో తల్లిదండ్రులు అని వచ్చిందండి. ఇది ఫిజియోథెరపీతో ఆశలకు జీవం, యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు, పెరిగిన ఆదరణ. మీ అందరి ఆదరణ వల్ల మేము ఈ స్టేజీలో ఉన్నామండి. మా ఫ్యామిలీ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మణికంఠ గిఫ్ట్ ఏంటంటే నేను చూపిస్తానండి. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి మన రవీందర్ సార్ గారు. రవీందర్ సార్ అంటే ఫస్ట్ ఫస్ట్ నేను ఈ సార్నే బతిమాలాడానండి పోయి. మణికంఠ టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు స్కూల్కు వెళ్ళా సార్ ఎట్లా సార్ అన్ని అంటే నేను అంగన్వాడికి వెళ్ళేదాన్ని. కళావతి పిన్ని అని ఉండేదండి, చంద్రకళ అంటారు కానీ నేను కళావతి పిన్ని అని పిలిచేదాన్ని. అంగన్వాడీ స్కూల్లో మణికంఠని కూర్చోబెట్టుకో పిన్ని అంటే కూర్చోబెట్టుకొని మంచిగా ఏబిసిడీలు అవి ఇవి భయపడేది అన్నట్టు. అప్పుడు ఏం భయపడకలే పిన్ని కూర్చోబెట్టుకోండి అని నేను కాసేపు కూర్చొని వీడిని కాసేపు కూర్చోబెట్టి ఏబిసిడీలు అయితే అట్లా స్టార్ట్ చేసిన. వాళ్ళ చెల్లెళ్ళు చదువుకుంటుంటే ఏబిసిడీలు మొత్తం ఇంట్లోనే నేర్చుకుంటూ వన్ టూ త్రీలు నేర్చుకుండండి. అయితే ఇంత చదువు వస్తుంది. వీడియోలు birthday videos, marriage day videos, మా ఎడిటింగ్ చేయడము, స్టేటస్ పెట్టడము, టిక్ టాక్లో పెట్టడం అట్లా చేసేవాడండి. అయితే ఇంత తెలివి ఉంది కదా స్కూల్ కింద పంపించొద్దు ప్లీజ్ సార్ మణికంఠ స్కూల్కి వస్తాడు మరి ఉంచుకుంటారా ఎట్లా అంటే యూరిన్ ఎట్లా అమ్మా అన్నాడు. యూరిన్ ఎట్లా అంటే నేను డై అంటే వెళ్ళి పట్టొచ్చేదాన్ని, కొద్ది దూరమే అండి. అప్పుడు వెళ్ళి నేనే టాయిలెట్ పట్టుకొని వచ్చేదాన్ని, గంట గంటకు వెళ్ళి పోసుకోకపోయేదండి మణికంఠ. అయితే రవీందర్ సార్ గారు మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు ఎప్పటికీ మర్చిపోను. మనకి ఒకళ్ళు మంచి చేసిరా అంటే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దండి, మనసులోనే గుర్తుపెట్టుకోవాలి. మనని మధ్యలో వదిలిపెట్టేసిన వాళ్ళనైతేనే మర్చిపోవాలి, కానీ మనకు ఎప్పుడైనా హెల్ప్ చేసి వాళ్ళని ఎప్పుడు మనం చేసింది మర్చిపోవాలి, ఒకరు చేసింది మనం గుర్తుంచుకోవాలండి. నాకైతే సార్ చేశాడు. సార్ మొన్న కూడా కలిసి ఫోన్ చేసి మణికంఠ చాలా మంచిగా చేస్తున్నాడు, ఎలా ఉన్నాడని అప్పుడప్పుడు అడుగుతాడండి. ఈ సార్ తర్వాత మన రమేష్ సార్ గారు గవర్నమెంట్ స్కూల్లే అండి. రమేష్ సార్ గారు రూపకళ టీచర్ గారు సెల్ఫ్ గవర్నమెంట్కి దిగారు.
ఇప్పుడు ఎత్
వేరే స్కూల్లో చేస్తుంది మేడం ఇప్పుడు, హై స్కూల్లో చేస్తుంది అని తెలిసిందండి, ఇంకా నేను వెళ్ళలేదు. రమేష్ సార్ గారు వీళ్ళిద్దరు అసలు చాలా అంటే చాలా గ్రేట్ అండి. మనం ఇద్దరు పిల్లల్నే ఇంట్లో గొడవ చేస్తుంటే కొడతాం కదా, వీ ఇద్దరు మేడము సారు కలిపి ఒక సిక్స్టీ ఎయిటీ పిల్లలకి వీళ్ళిద్దరే హ్యాండిల్ చేస్తారండి. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు హ్యాండిల్ చేస్తారు. సార్ ఇంగ్లీషు మ్యాథ్స్ అన్ని చెప్తాడండి, మేడం గారు కూడా చెప్తారు. అంతమందిని చూసుకోవడం అంటే మామూలు విషయం కాదండి. నేను మణికంఠ స్కూల్ కూడా చూపిస్తాను, మేడం వాళ్ళ స్కూల్ చూపిస్తాను. నెంబర్ టూ స్కూల్ అని పూల సెంటర్లో ఉంటుందండి, వెళ్ళాడు. ఈ స్కూల్కి అయితే ఈ మేడం వాళ్ళు చాలా మంచిగా చూసారు. ఈ మేడం వాళ్ళు చెప్పడం వల్ల మణికంఠ అయితే చాలా తెలివి నేర్చుకున్నాడు. వీళ్ళ దగ్గరకు వచ్చాక ఈ సార్ వాళ్ళ దగ్గర కొంచెం నేర్చుకుంటే ఈ సార్ వాళ్ళ దగ్గర కొంచెం నేర్చుకున్నాడండి. సార్ వాళ్ళు మంచిగా నువ్వు ఎక్సర్సైజ్ చేసుకోవాలి, నడవాలి, చదవాలి అని మోటివేట్ బాగా చేశారు. రూపకళ టీచర్ గారికి, రమేష్ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వాళ్ళని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను, వాళ్ళు కూడా నా మనసులో ఉంటారండి. దాని తర్వాత జెడ్పీ బాయ్స్ స్కూల్, ఈ మేడం వాళ్ళ స్కూల్ అయిపోయాక జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ వెళ్ళాడు. అందులో నాగలక్ష్మి టీచర్ అని ఫస్ట్ క్లాస్ టీచర్ ఉండేనండి. టీచర్
కాల్ Teacher social
social teacher madam చాలా మోటివేట్ చేస్తుండేది. ఎక్సర్సైజ్ చేసుకోవాలి నాన్న, నడవాలి. అందరు టీచర్లు చేశారు, అందరు సార్లు చేశారండి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో. ఈ టీచర్స్ అందరు ఇంకా ఈ టీచర్స్ అందరండి, సార్లు టీచర్స్ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళ ఇందులో ఒక శ్రీనివాస్ సార్ రెడ్డి సార్ మాత్రం మిస్ అయ్యాడండి. ఆ సార్ లేడు ఆ రోజు. నేను మళ్ళీ వెళ్ళినప్పుడు సార్ని అయితే తీస్తాను. ఆ సార్ ఒక్కడు లేడు. ఆ సార్ కూడా చాలా మోటివేట్ చేస్తాడు మంచిగా. వీళ్ళందరైతే మనకంటకి చాలా హెల్ప్ హెల్ప్ఫుల్గా మంచిగా మాట్లాడేవారు. మంచిగా చదువుకోవాలి మనకంటే, ఎక్సర్సైజ్ చేయాలి, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, జాబ్ వస్తుంది మంచి చదువుకుంటే అని అంటే సార్ వాళ్ళు చెప్పింది ప్రతి ఒక్కటి చేసేవాళ్ళండి. ఫస్ట్ యూట్యూబ్ ఫస్ట్ వీళ్ళు పరిచయం అయ్యారు. వీళ్ళ తర్వాత మేము యూట్యూబ్ పెట్టుకున్నాక మీ అందరు పరిచయం అయ్యారండి. మాకైతే ఉంది. ఇవన్నీ ఎందుకు ఇట్లా ఫ్రేమ్ కట్టించుకుంటారు, వీళ్ళకి ఏం పని లేదా అని అనుకోకండి. మణికంఠది కాబట్టి ప్రతి ఒక్కటి నాకు ఇదే ఆస్తి అండి, ఇదే ఆస్తి నాకు. దీని తర్వాత ఈ సార్ వాళ్ళ తర్వాత నాకు సిల్వర్ ప్లే బటన్. నాకు నెల త్రీ త్రీ మంత్స్కే వన్ లాక్ అయ్యారు. కానీ మాకు అప్పుడు మానిటైజేషన్ చేయడం తెలియలే. అందరు అడుగుతారండి మీకు సిల్వర్ ప్లే బటన్ ఎప్పుడు వచ్చిందని. సిల్వర్ ప్లే బటన్ అయితే మాకు ఎయిట్ మంత్స్ లోపే వచ్చిందండి, ఎయిట్ మంత్స్ లోపే వచ్చింది. యూట్యూబ్ కూడా చాలా చాలా thanks అండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే పెట్టాలనుకునే వాళ్ళు హ్యాపీగా పెట్టుకోవచ్చండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా మాకు వీల్ చైర్ మేడం గారు, డాక్టర్ మేడం గారు హెల్త్ డీటెయిల్స్ వీడియో చూసి ఎప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినాక నెల నుంచి చూసిందంట. డాక్టర్ మేడం గారు వీల్ చైర్ అది బ్యాటరీ చైర్ ఇప్పించారు కదా స్కూటీ, యూట్యూబ్ ద్వారానే కదనండి. మేము యూట్యూబ్ పెట్టుకోవడం వల్ల మీ అందరికీ పరిచయమై మీ అందరు సబ్స్క్రైబ్ చేసుకొని వ్యూస్ ఇంకా వ్యూస్ ఎక్కువ రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. వ్యూస్ ఎక్కువ వస్తే మనకంటే కూడా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఎందుకంటే మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎక్సర్సైజ్ చేపిస్తున్నాం కాబట్టి ఈ మనీ అనేది మాకు ఎక్సర్సైజ్కు అవసరం ఉంటాయండి, చాలా అవసరం ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సిల్వర్ ప్లే బటన్ రావడం చాలా హ్యాపీగా ఉందండి. ఇది కూడా మాకు బంగారంతో సమానమే. ఇది అయిపోయాక ఎలా ఉంది నీకు? హ్యాపీగా ఉందామని?
హ్యాపీగా ఉంది.
ఇది వచ్చిన రోజు మణికంఠ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడండి. వాళ్ళు ఈ టీవీ యజమాన్యానికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు వచ్చినప్పుడు ఇంత చిన్న వయసులో చెప్పినట్టు విని సిల్వర్ ప్లే బటన్ తీసుకున్నాడని సార్ వాళ్ళు అన్నారు, శివ తమ్ముడు అన్నాడు. శివ తమ్ముడు ఇంటర్వ్యూ చేసే వరకే మాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిందండి. ఇంకా ఇవి మూడు సిల్వర్ ప్లే బటను సార్ వాళ్ళది, సార్ వాళ్ళది. ఇదైతే మాకు చాలా చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా తొందరలో gold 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 play button తీసుకుంటే ఇంకా మనకంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. గోల్డ్ ప్లే బటన్ తీసుకోవాలని కోరిక అండి మణికంఠకి. ఇంకా ఎప్పుడు వస్తుందమ్మా అంటున్నాడు. వాడికి ఇంకా మిలియన్ కావాలని తెలియదు కదా. ఇదైతే వచ్చిందండి. ఇలానే మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఇంకా ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఇంకా ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా? మేము ఇద్దరం మీకు వీడియో ముందు అవుపిస్తున్నాము. వీడియో వెనకాల నా ఇద్దరు బిడ్డలు, మా సారు చాలా చేస్తారండి. యశ్వంత్ సార్ గారు కూడా మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, తొందరలో నడుస్తాడు మణికంఠ, ఓకేనా అండి? మా సార్కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మగాడి వెనక ఆడది ఉంటుంది అని అంటారు కదా, కాదండి. ఒక ఆడ ఆడ మనిషి వెనక మగ మగ మనిషి ఉన్నాడు. నా వెనుక మా వెన్నంటే ఉండి ప్రతి అడుగులో నాకు నేనున్నా అని మా సార్ అయితే ధైర్యంగా ఉంటాడు. ఇది ఇలా ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అన్ననైతే చెప్తాడు. సొమ్ము శాశ్వతం కాదు రాధిక, మాట శాశ్వతం అంటాడు. మా పిల్లలకు కూడా అదే నేర్పామండి, మేము కూడా అదే మాట్లాడతాము. ఓకే, నీకు ఎలా ఉందో చెప్పు మని మాట్లాడు వాళ్ళతో.
ఫస్ట్ అయితే
అంత నేనే మాట్లాడితే చెప్తారు నన్ను.
ఫస్ట్ అయితే రమే రవీంద్ర సార్కి, మేడం గారికి, ఆయమ్మకైతే thanks.
ఆ ఆయమ్మ ఉందండి అందులో. ఆ అమ్మ కూడా మంచిగా చూసుకునేది. చాలా చాలా thank you అమ్మ. ముస్లిం అమ్మ ఉండేది, చాలా మంచిగా చూసుకుందండి.
ఆ ముగ్గురికి అయితే thanks అండి. అలాగే రమేష్ సార్కి,
రూపకళ టీచరు, అందులో కూడా ఆయమ్మ.
రూపకళ తీసే ఆయమ్మకు చాలా thanks. పాప మేడంకి, తీసే వరకు, సార్లకు, ఆయమ్మల వరకు thanks అండి. అందరికీ thanks. నన్ను ఇంత చదువుకునేటట్టు చేసినందుకు. చదువు లేకపోతే నేను ఇంత ఇంత మాట్లాడకపోతున్నాను, ఇంత చేయకపోతున్నాను, ఇంత నాలెడ్జ్ రాకపోదు. ఫస్ట్ నాకు అందరికీ thanks. అలాగే యూట్యూబ్ యజమానికి కూడా thanks, ETV వాళ్ళకు కూడా నా మనస్ఫూర్తిగా thanks అందరికీ.
ఇంకా మణికంఠకి ఇంకా ముందు ముందు ఫ్యూచర్ బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంటర్వ్యూ కూడా మణికంఠ ఛానల్ చూసే వచ్చారు. అలానే ఇంకా ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనని నాకు అనిపిస్తుందని మీకు ఎవరికైనా తెలిస్తే ఇంటర్వ్యూ చేయండి, ఓకేనా? మణికంఠనైతే చేయండి సార్. ఎందుకంటే మణికంఠని ఇంటర్వ్యూ చేయడం వల్ల నలుగురికి తెలుస్తాడు, ఇంకా మణికంఠకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అయితే నా మన నా అభిప్రాయం అండి. ఓకే అండి, thank you.
Thanks అండి నన్ను ఇంతగా చేసినందుకు మీ అందరికీ.
మన సబ్స్క్రైబర్లు, వ్యూస్కి షేర్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. యూట్యూబ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోండి, కాకపోతే ఒకటే కంటెంట్ పెట్టి చేసుకోండి, మంచిగా ఉంటుంది. మనం అనేది డబ్బుల కోసం పెట్టుకోవద్దని నేను నా నా మన మనీని అందరికీ పరిచయం చేయాలనుకొని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అందరినీ పరిచయం చేశాను. డాక్టర్స్, ఫిజియోథెరపీ డాక్టర్స్ అందరూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉందండి. మన గోల్ ఏంటంటే మనము ముందుకు వెళ్ళాలి, మనం ఒకటి అనేది సాధించుకోవాలి అనేది ముందుకు పోవాలండి. మనము మనీ కోసము యూట్యూబ్లోకి రావద్దండి. మనకు ఒకటి అనేది మనం నిరూపించుకోవాలని అనేది రావాలండి. మణికంఠకైతే ఫిజియోథెరపీ చేసుకొని ఇంకా ముందు ముందుకు పోవాలి. ఇలానే ఇటువంటి పిల్లలకి చాలా ఇన్స్పిరేషన్గా నిలిచాడు. ఇంకా ఇంకా ముందుకు నిలిచి ఇంకా ఇప్పుడు అందరూ హెల్ప్ చేస్తున్నారు కదండి మణికంఠ. మణికంఠ హెల్ప్ చేసే స్టేజ్కి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన లక్ష్మీ కలెక్షన్ కూడా పెట్టామండి. అందరూ మన లక్ష్మీ కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు హెల్ప్ ఈ ఛానల్కి ఎలా హెల్ప్గా ఉన్నారో మన సబ్స్క్రైబర్లు, మన వ్యూస్ ఆ ఛానల్కి కూడా అలానే లక్ష్మీ కలెక్షన్ టూ సెవెన్ అండి. అందరూ హెల్ప్గా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటే కదనండి. ఇంకా ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఉన్నారు, ఇంకా ఇంకా సబ్స్క్రైబర్లు అవుతారు, ఇంకా ముందుకు పోతామండి.
Two thousand seven four thousand.
మన నేను మీ మణికంఠకు టూ ల్యాక్స్ అయిపో త్రీ ల్యాక్స్ దగ్గరికి వచ్చాడండి. మన లక్ష్మీ కలెక్షన్కి అయితే సెవెన్ థౌజండ్ ఉన్నారు. ఓకే అండి, ఇలానే మమ్మల్ని ఆదరిస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి యూట్యూబ్ యాజమాన్యానికి, ఈటీవీ వాళ్ళకి, శివ తమ్మునికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేటివ్స్కి ఒక్క లైక్ షేర్ చేయండి, అంతే అండి. మణికంఠ ఇంకా ముందు ముందుకు పోతాడు. Thank you అండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి అందరికీ. Thanks. Like, share, subscribe, comment బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.
thank you అండి.